నంద్యాల జిల్లాలోని శ్రీశైలం జలాశయానికి భారీగా వరద ఉధృతి కొనసాగుతోంది. సందర్భంగా అధికారులు ప్రాజెక్టు 10 గేట్లు 10 అడుగుల మేర ఎత్తి నీటిని విడుదల చేశారు. దీంతో డ్యాం గేటుపై నుంచి కృష్ణమ్మ నాగార్జున సాగర్ వైపు పరుగులు పెడుతోంది. డ్యాం 10 రేడియల్ క్రస్ట్ గేట్ల ద్వారా 3,33,707 క్యూసెక్ల వరద నీరు దిగువ నాగార్జున సాగర్ కు డ్యాం అధికారులు విడుదల చేస్తున్నారు. అయితే ఎగువ పరివాహక ప్రాంతాలైన జూరాల నుంచి 2,49,476 క్యూసెక్ల వరద నీరు, సుంకేశ్వరం నుంచి 4,412 క్యూసెక్ల వరద నీరు శ్రీశైలం జలాశయానికి వచ్చి చేరుతోంది. దీంతో వరద ఉధృతి కొనసాగుతుండటంతో జలాశయం 10 గేట్లు 10 అడుగుల మేర ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. శ్రీశైలం జలాశయానికి మొత్తంగా ఇన్ఫ్లోగా 2,53,888 క్యూసెక్కులు ఉండగా అవుట్ఫ్లోగా 3,33,707 క్యూసెక్కులుగా ఉంది. శ్రీశైలం జలాశయం పూర్తిస్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుతం 883 అడుగులుగా ఉంది. పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యము 215.8070 టీఎంసీలు కాగా ప్రస్తుతం 204.7889 టీఎంసీలుగా నమోదైంది. శ్రీశైలం కుడి ఎడమగట్టు జల విద్యుత్ కేంద్రాల్లో విద్యుత్ ఉత్పత్తి పూర్తి స్థాయిలో కొనసాగుతోంది.